ప్రభువు యేసు క్రీస్తు వారు ఈ విధముగా ప్రకటిస్తూ ఉన్నారు. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? మానవుడు, మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడని ప్రభు అడుగుచూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ లోకంలో మానవులు సర్వలోకాన్ని కలిగి ఉండి, అనగా విస్తారమైన ఐశ్వర్యము, ఆస్తులు, అంతస్తులు, సమాజములో పేరు ప్రఖ్యాతులు, ఉన్నతమైనటువంటి స్థితి విషయాలను కలిగి ఉండి, చివరకు వీటన్నిటినీ అనుభవించుటకు తనలోని జీవము లేనట్లయితే, తనలోని ఊపిరి లేదా ప్రాణం లేనట్లయితే ఆ వ్యక్తికి ఏమాత్రం కూడా ప్రయోజనము ఉండదని ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే ప్రియులారా.